టీవీ సెవెన్ న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఆర్ఎస్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్మాల మహానాడు నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలని ఎస్సీలను కూటమి ప్రభుత్వం విభజించి పాలిస్తున్నారని మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సోదరులు ఓవరాల్ పై దేశవ్యాప్త రాజకీయ కుట్ర ఎస్సీ నలుగురికి లబ్ధి జరుగుతుందా అని మిత్రులారా ఈ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది మెతుకులు మాత్రమే ఈ మెతుకుల్లో ఎస్సీ వర్గీకరణ ముసుగులో వాటాల కోసం దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు నిరంతరం కొట్టుకు చచ్చే విధంగా మోడీ చంద్రబాబు రేవంత్ రెడ్డి కుట్ర పన్నారు దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి మిత్రులారా ఎన్నికల్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు ఇచ్చిన హామీలను పక్కదో పట్టించేందుకే రాష్ట్రంలో వేరే ఏ సమస్య లేనట్టు ఎస్సీ వర్గీకరణను తెరపైకి తీసుకువచ్చారు తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేస్తూ తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా దళితులందరికీ హోల్సేల్ మేనమామ ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి మేనమామ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ విషయంపై నోరు మెదపలేదు అత్యంత దారుణం ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం ఎస్సీ కులాలన్నీ నిరంతరం కొట్టుకు చేస్తూ రాజ్యాధికారం వైపు కనీసం కన్నెత్తకుండా చూసే విధంగా కుట్రలు పన్నాయి మిత్రులారా ఈ రాజకీయ పార్టీ నార్త్ ఇండియాలో రైతులు వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఏ విధంగా పోరాటం కొనసాగించారో అదే తరహాలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను శాంతియుత నిరంతర పోరాటం తప్పదు ఈ కార్యక్రమంలో కుప్పుల ఫేంబాబు నెల్లి సూరి బాబు తనిఖి తదితరులు పాల్గొన్నారు గుడ్ మార్నింగ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా మాల బంధువులారా మిత్రులారా మాదిక సోదరులారా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ ముసుకులో దేశవ్యాప్తంగా రాజకీయ కుట్ర జరుగుతా ఉంది ఎందుకంటే మనమంతా కలిసి ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తు చూసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ ముసుగులో దళితుల ఐక్యతను దెబ్బగొట్టి పర్మినెంట్ గా రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి కుట్రన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ గమనించాలి మిత్రులారా దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతే తెలుపుతా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ లోకల్ గా తెలుగుదేశం గానీ వైసీపీ కానీ జనసేన గాని అందరూ మద్దతు పలుకుతా ఉన్నారు మిత్రులారా భారతదేశ చరిత్రలోనే ఇంత దారుణమైనటువంటి కుట్ర నేను ఎప్పుడు చదవలేదు చూడలేదు అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇది మాదిక సోదరుల యొక్క ఐక్యతపై దాడి జరుగుతా ఉంది మిత్రులారా ఎందుకంటే ప్రతి ఒక్కరూ గమనించండి దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టు లో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదికి సోదరులే నార్త్ ఇండియాలో చెమార్లు అంటారు మిత్రులారా ఈ ఎస్సీ లిస్ట్ ఉన్నటువంటి ఒక ఎస్సీ కులం భారతదేశ చరిత్రలో గాని ప్రపంచ చరిత్రలో గాని సొంతంగా పార్టీని పెట్టి స్వతంత్రంగా రాజ్యాధికారాన్ని మరి పొందినటువంటి పార్టీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదికి సోదరులే చెమార్లు అంటారు కాబట్టి చెమార్లు ఎస్సీ కులాలకు సొంతంగా రాజ్యాధికారం సాధించవచ్చు అనేటటువంటి పరిస్థితిని మిగతా ఎస్సీ కులాలు కూడా కల్పించారు కాబట్టి వారిని దెబ్బ కొట్టాలి లేకపోతే బీజేపీ నార్త్ ఇండియాలో హిందీ ల్యాండ్ లో గెలిచేటటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఈ చమారు వర్గీయులైనటువంటి మరి కాన్షీరామ్ గారు మాయావతి స్థాపించినటువంటి బిఎస్పి పార్టీని దెబ్బ కొట్టే కార్యక్రమంలో భాగంగానే ఈ ఎస్సీ వర్గీకరణను తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా బావర్బాహో సునీయ్ ఎస్సీ ఆరక్షణ వర్గీకరణకే బహానే దేశ భర్మే సభీ రాజనీతిక పార్టీ సభ్యక లో మోడీ గారు ఏమంటున్నారంటే ఎస్సీ లిస్టు లో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ అని చెప్పి చెప్తా ఉన్నారు మిత్రులారా కానీ మనకి రిజర్వేషన్ పేరుతో మనం బెనిఫిట్ పొందుతా ఉంది వందలో కేవలం నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది వందలో కేవలం నలుగురికి మాత్రమే మిత్రులారా ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట మన రావంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు మోడీజీ సునియే జర సోచియే ఎస్సీ లిస్ట్ బాకీ జాతి ఒక్క అగర్ సచ్చా ప్యారా అగర సేమ హెన్ పర్సెంట్ బాకీ జాతి హై దేనా మోడీజీ ర్సక్తే కానీ దళిత జాతీయ విభజిత కరే మోడీజీ కాం దేశ్ కలిగా మిత్రులారా మోడీ గారు రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ మిగతా కులాలకి ఇచ్చేయాలి గాని వాళ్ళని బాగు చేయాలనుకుంటే లేదా ఒక ఎకనా స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ పట్టించాలి లేదా వారి కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించాలి లేదా రత్నాకర్ లాంటిలతో పోటీ పడలేకపోతున్నారంటే వారి కోసం స్పెషల్ కోచింగ్ ఇప్పించాలి కానీ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ ఎంగిల మెతుకుల్లో ఓటాల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో కొట్లాడించడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా మాదిక సోదరులు అలాగే దళిత సోదరులు అందరూ గమనించాలి ఈ దేశంలో యా యా చమర్స్థాన్ హే అన్నారు మన కాంచీరామ్ గారు యా ఆర్యస్థాన్ నహీ యా అని ఇది మాదిగల దేశం తప్ప ఆర్యల దేశం కాదని ఎందుకన్నారంటే చూసుకోండి మీరు ఒకసారి చరిత్రను వెనక్కి చదవడం మిత్రులారా ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ రాజస్థాన్ జగన్నాథ్ పహాడియా గారు చమార్ మాదిగ సోదరులు ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బీహార్ రామ్ సుధాకర్ దాస్ మాదిగ సోదరులు అలాగే కాన్షీరామ్ గారు మాదిగ సోదరులు మాయావతి గారు మాదిగ సోదరి అలాగే ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ పంజాబ్ చరణ్జీత్ సింగ్ చన్నీ గారు మాదికి సోదరులు బాబు జగజ్జీవన్ రావు గారు మాదిగ సోదరులు కుమార్ గారు మాదిగ సోదరులు సుశీల్ కుమార్ సిండే గారు మాదిగా మరి ఇంత జరుగుతూ ఉంటే నేను చెప్పదలుచుకుంది ఒకటే దేశం మొత్తం మీద గా తీసుకుంటే అన్ని విషయాల్లోని మాది సోదరులేషన్ మిత్రులారా కానీ ఇండియన్ ఎస్సీ ఏదైనా ఉందంటే పదకొండు వందల కులాల్లో మాదికి సోదరులే ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాల సోదరులు మాదిగల కన్నా ముందున్నమాట నిజమే దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర చేసి రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి ప్రక్రియలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకురావడం జరిగింది ఇక్కడైనా కళ్ళు తెరవండి నేను వ్యక్తిగతంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు వ్యతిరేకం కాదు దళితులను ముక్కలు చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈ యొక్క పోరాటాన్ని దేశవ్యాప్తంగా మరి సాగించాలనేటటువంటి ఉద్దేశంతోనే దీన్ని మరి నేను యాక్టివ్ గా తిరుగుతా ఉన్నాను మిత్రులారా అలాగే తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ అన్ని భాషల్లో కూడా ఏదైతే ఉందో ఈ కుట్రను తెలియజేయడం జరుగుతూ ఉంది మీరందరూ ఒక్కసారి గమనించి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి మాల సోదరులారా ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా మీరెవరో మాట్లాడకపోవడం వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల జాతి ఉందా సత్యందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా రాజకీయ పార్టీలకు చించగిరి చేసేటటువంటి మాల నాయకులు ప్రజాప్రతినిధులు కనీసం స్పందించడం లేదు ఎందుకంటే వారికి ఏమీ తెలియదు స్వార్థ ప్రయోజన వ్యక్తిగత ప్రయోజనం తప్ప వారికి ఏమీ తెలియదు మిత్రులారా ఇక్కడైనా సరే మీరు కళ్ళు తెరిచి ఈ యొక్క శాంతియుత పోరాటంలో మీరు పాల్గొనకపోతే అనగనగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల జాతి ఉండేదని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితి వస్తుంది జాతి అంతరించి పోద్ది ఉనికి లేకుండా పోయింది మిత్రులారా మన తలపున మాట్లాడేటటువంటి నాయకుడు ఎవరే లేకుండా పోయాడు ఇక నేను బయటికి రండి పోరాడదాం చే చేయకలుద్దాం ప్రజాస్వామ్యంగా శంతియుతంగా గాంధీ మార్గంలో పోరాటానికి సిద్ధం కావాలని కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్